హలో అండి, నేను doctor Raman Raju, M D Panchakarma specialist, Medi nine Ayurveda hospital. మనం ఇప్పుడు migraine గురించి తెలుసుకుందాం. migraine రావడానికి గల కారణాలేంటి, లక్షణాలేంటి, ఆయుర్వేద చికిత్స ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. అసలు ఈ migraine రావడానికి గల కారణాలు ఏంటి అంటే, ముఖ్యంగా మన మెదడులో కొన్ని రకాల న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి. అవి ఎఫినెఫ్రిన్ అని, సెరటోనిన్ అని కొన్ని రకాల న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ యొక్క హెచ్చుతగ్గులలో మార్పుల వల్ల మనకు మెదడుకు ఏవైతే రక్తాన్ని సరఫరా చేస్తున్నాయో ఆ రక్తనాళాలు అధిక సంకోచ అధిక వ్యాకోచాల వల్ల మెదడుకు వెళ్ళేటటువంటి రక్త సరఫరాలో తేడాలు ఏర్పడుతుంది. దీనివల్ల మనకు migraine వస్తుందని మనకి ఆధునిక శాస్త్రరీత్యా తెలపడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం దీనిని ఆయుర్వేదంలో ఏమంటామంటే అర్ధావభేదకం అంటాం. అంటే ఏమని, అర్ధం అంటే సగం, భేదం అంటే పొడిచినట్టు నొప్పి. అట్ట తలలో ఒక అర్ధభాగం పొడిచినట్టు, సుత్తితో కొట్టినట్టు అలా ఉంటే దాన్ని అర్ధావభేదకం అంటాం. migraine మనం అర్ధావభేదకం అంటాం. అయితే చాలామంది మనం చూస్తుంటాం, ఈ తలనొప్పి అనేది కొంతమందికి తల మొత్తం ఫస్ట్ వచ్చి తర్వాత ఒక సైడుకు షిఫ్ట్ అవుతుంది. కొంతమందికి ఫస్ట్ ప్రారంభం నుంచే ఒక సైడు మొదలవుతుంది. ముఖ్యంగా మనకు ఈ తలనొప్పితో పాటు ఇంకా ఏమేమి లక్షణాలు ఉంటాయంటే, ఎవరికైనా సరే ఇది migraine తలనొప్పి కొన్ని గంటల్లో లేదా ఒక రోజులో వస్తుంది అంటే దానికంటే ముందుగానే మనకు ఆ పేషెంట్ ఎలా ఉంటాడంటే అతిగా చిరాకు పడటం, చిన్న చిన్న విషయాలకే కోప్పడటం, లేదంటే డల్గా ఉండటం, మోషన్స్ కావటం, కాన్స్టిపేషన్ ఉండటం, కడుపులో గుడగుడమనటం, ఇవన్నీ ముందే తెలుస్తాయి. ఇప్పుడు తలనొప్పి వచ్చినప్పుడు ఏమేమి లక్షణాలు ఉంటాయి అంటే, తలనొప్పి అనేది ఉదయం నుంచి మొదలు పెడితే క్రమంగా పెరుగుతూ వెళ్తుంది, మధ్యాహ్నానికి ఎక్కువ అయిన తర్వాత తగ్గుతుంది. ఈ తలనొప్పితో పాటు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కొంతమందికి వామిటింగ్ అవుతుంది, వామిటింగ్ అయితే తగ్గుతుంది తలనొప్పి. ఇంకా మనకు ఎవరైతే ఈ తలనొప్పి ఉందో వారు ఎండకి ఎక్స్పోజ్ అయితే తలనొప్పి పెరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ సౌండ్స్ వింటే పెరుగుతుంది. ఎక్కువ లైటింగ్ అంటే మనం సెల్ లైటింగ్ కానీ కంప్యూటర్ స్క్రీనింగ్ కానీ ఎక్కువగా వెలిగేటటువంటి లైట్లు, ఫోకస్ లైట్స్ ఇవి తీసుకుంటే ఇంకా ప్రాబ్లం పెరుగుతుంది. ఉపవాసం ఉంటే పెరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ పగలు నిద్రపోయి రాత్రి మేలుకోవటం వల్ల, నెక్స్ట్ ఎక్కువ ఆలోచన టెన్షన్స్ వల్ల, అదేవిధంగా కాఫీ చాక్లెట్స్ కానీ కెఫిన్కి సంబంధించిన పదార్థాలు ఎక్కువ తీసుకోవటం వల్ల, ఇంకా ఎక్కువ స్మోక్ ఫిష్ అంటాం, అంటే ఎక్కువ డ్రై చేసినటువంటి కాల్చినటువంటి ఫిష్ తీసుకోవటం, అలా అలాగే నాన్ వెజ్ అనేది ఎక్కువ ఫ్రై చేసినటువంటి చికెన్ కానీ ఇవి తీసుకోవటం వల్ల కూడా ఈ సమస్య అనేది మనం పెరగటం చూస్తున్నాం. అయితే దీన్ని మనం నిర్లక్ష్యం చేయటం ద్వారా, ముఖ్యంగా ఆయుర్వేదంలో కూడా చెప్తారు, ఎక్కువ నిర్లక్ష్యం చేయటం ద్వారా ఎటువైపు తలనొప్పి ఉందో అటువైపు కన్ను ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది, అంటే చూపు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అటువైపు ఉండేటువంటి చెవి కూడా ఒక్కొక్కసారి శబ్దాన్ని అసలు గ్రహించలేక చెవిటితనం వచ్చే అవకాశం ఉంటుంది. ఏ వైపు ఉందో ఆ వైపు కాలు చేయి కూడా ఒకసారి తిమ్మిరి పట్టడం, శాశ్వత వైకల్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ migraine లేదా అర్ధావభేదకాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అందువల్ల ఇది ఉన్నవారు ముఖ్యంగా టైమ్లీ ఫుడ్ తీసుకోవటం మంచిది. అదేవిధంగా టయానికి నిద్రపోవటం, ఎక్కువ ఆలోచనలు టెన్షన్స్కు దూరంగా ఉండటం చాలా వరకు మంచిది.
ఇంకా జనరల్గా జంక్ ఫుడ్స్ కానీ ఎక్కువ ప్రాసెసింగ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి జనరల్గా మనం రసం, సాంబార్, పప్పు, అదేవిధంగా అన్ని రకాల ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం తీసుకుంటే మంచి యూజ్ ఉంటుంది. మరి దీన్ని ఎవరికైతే migraine ఉందో వీరు ఇంట్లో ఉండేటువంటి చిట్కాల ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు అంటే సింపుల్గా తీయటి ద్రాక్ష పండ్ల రసం తీసుకున్నా కూడా ఈ సమస్య తగ్గుతుంది. అదేవిధంగా శొంఠి పొడి వన్ బై ఫోర్త్ నుంచి వన్ బై టూ స్పూన్ వరకు మనం ఉదయము నైటు తేనెతో కలిపి తీసుకున్నా కూడా కొంతవరకు మందగిస్తుంది. ఇంకా మనకు మన కరకాయ చూర్ణం అని ఉంటుంది, అదేవిధంగా తిప్పతీగ చూర్ణం ఉంటుంది, శొంఠి పొడి ఉంటుంది. శొంఠి పొడి సపోజ్ ఒక ఐదు గ్రాములు తీసుకుంటే తిప్పతీగ పౌడర్ పది గ్రాములు, హరితకి పౌడర్ ఇరవై గ్రాములు తీసుకొని అంతా కలిపివేసి ఉదయం ఒక స్పూను నైట్ ఒక స్పూను మనం గోరువెచ్చని నీళ్ళతో తీసుకుంటే కూడా ఈ migraine అనేది తగ్గుతుంది. ఇంకా మనకు ఈ migraine లో ముఖ్యంగా పంచకర్మ చికిత్సా పద్ధతులు ఉన్నాయి. వాటిలో నస్యకర్మ అంటాం, కొన్ని రకాల డ్రాప్స్ను ముక్కు ద్వారా లోపలికి ఇవ్వటం. అదేవిధంగా ధార, శిరోధార అంటాం, అంటే పేషెంట్ను పడుకోబెట్టి హెడ్ మసాజ్ చేసిన తర్వాత మెడికేటెడ్ బటర్ మిల్క్ లేదా మెడికేటెడ్ ఆయిల్ను పైన ఒక ధారగా పోస్తూ మసాజ్ చేస్తాం. దీనివల్ల మనకు ఏ విధంగా అయితే మనకు ఆధునిక వైద్యంలో సర్జరీ వల్ల ఫాస్ట్గా తగ్గుతుందో అంత అద్భుతంగా కొన్ని గంటల్లోనే ఎన్ని సంవత్సరాల నుంచైనా బాధపడుతున్నటువంటి మొండి migraine కూడా ఈ నస్యకర్మ తక్రధార లేదా తైలధారతో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మన medi9 Ayurveda hospital లో మనకు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు ఇంకా మెడిసిన్స్ లక్షణాలను బట్టి మన గురుచ్యాది కషాయమని, అమృతోత్తర కషాయమని, నెక్స్ట్ ఇంకా శిర శిరశూలాది వజ్రస్ అని, లఘు సూర్యావర్తి రస్ అని రకరకాల మందులు ఉంటాయి. ఇవి లక్షణాలను బట్టి ఆ పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషన్ లేదా ప్రకృతిని బట్టి మందులు వాడవలసి వస్తుంది. ఇవన్నీ కూడా మెడిసిన్స్ అన్నీ కూడా కేరళ మెడిసిన్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా medi9 Ayurveda hospital లో ఒక పేషెంట్ వచ్చిన తర్వాత అతని ప్రకృతిని అసెస్ చేసిన తర్వాతనే మనకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ medi9 Ayurveda వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.